అయితే అవివేక వలన వచ్చేది ఏంటి చెప్పనా? అవివేకము వలన వచ్చేది కూడా పాపమే వస్తుంది. అవివేకముతో మాట్లాడినా, అవివేకముతో పనులు చేసినా అది పాపము కిందే వస్తుందని పరిశుద్ధ లేఖనములో రాయబడింది. అందుకే మనం ఎప్పుడు కూడా తొందరపడి అవివేకముగా ఎవరిని కూడా మాటలాడవద్దు. దినవృత్తాంతములు 1:21 అధ్యాయము 8వ వచనాన్ని మనం చూద్దాం.
దావీదు, నేను ఈ కార్యము చేసి
దావీదు, నేను ఈ కార్యములు చేసి అధిక పాపము తెచ్చుకుంటుని, నేను
అధిక పాపము తెచ్చుకొంటిని. నేను మిక్కిలి అవివేకముగా
మిక్కిలి అవివేకముగా ప్రవర్తించి తిని.
ప్రవర్తించితిని.
దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదు అనంటే దేవునికి ఇష్టానుసారమైన హృదయము కలిగిన దావీదు అంటున్నాడు. నేనంటుల్లా, మీరంటుల్లా, దేవుడు భక్తుడైన దావీదు అంటున్నాడు. మిక్కిలి, ఇక్కడ ఏమంటున్నాడంటే నేను ఈ కార్యము చేసి అధిక పాపము తెచ్చుకుంటుని, నేను మిక్కిలి అవివేకముగా ప్రవర్తించి తిని అంటున్నాడు.
ప్రవర్తించితిని.
ఏంటంట ఈ అవివేకంతో వచ్చిన పాపం ఏంటి? ఈ రోజుల్లో దేవుడు అందుకే అంటున్నాడు, ఒరే నాయన, అవివేకముగా నువ్వు ఉండమాక. అవివేకముగా నువ్వు ఉంటే ఏమవుతుందనంటే నీకు పాపము కలుగుతుంది. అవివేకము హెచ్చరిక వినదు, అవివేకము దేవుని ఆజ్ఞ వినదు, అవివేకము దేవుని ప్రేమించదు, అవివేకము దేవుడంటే ఇష్టం ఉండదు, అవివేకము ఈ లోకములో ఉండడానికి ఇష్టపడుతుంది కానీ దేవునితో ఉండడానికి ఇష్టపడదు. కనుకనే భక్తుడైన దావీదు అంటున్నాడు, బహు పాపము నేను చేసి తిని. ఎందువలన ఈ పాపం వచ్చిందంటే అవివేక వలన వచ్చింది. దేవుడు చెప్పినా నేను వినలేదు, మనుషులు చెప్పినా నేను వినలేదు, నా మూర్ఖత్వము ద్వారా నేను తెచ్చుకున్న పాపము వలన నా కుటుంబంలో అనేకమైన తగాదాలు, అనేకమైన సమస్యలు నా కుటుంబము చుట్టూ అల్లుకున్నాయి అని దావీదు అంటున్నాడు.